ఎక్కువ వస్తుంది. ఎక్కడ చూసినా వరి పంట వేయడం పాత రోజులు. ఇంకా రాబోయే రోజుల్లో వరి బియ్యం తినేవాళ్ళు కూడా తగ్గిపోతున్నారు. అందరూ మిల్లెట్స్ తింటున్నారు, లేకపోతే ప్రోటీన్స్ తింటున్నారు, లేకపోతే మీ ఆరోగ్యం కోసం ఎక్కువ రోజులు బతకాలని అందరూ కూడా ఆహార అలవాట్లు కూడా మార్చుకునే పరిస్థితికి వచ్చారు. ఇది శుభ పరిణామం. అందుకే ఆహార అలవాట్లు మారినప్పుడు వ్యవసాయ అలవాట్లు కూడా మార్చుకోవాలి. దేనికి డిమాండ్ ఉందో చూసుకోవాలి. నేను అందుకనే ప్రపంచానికి ఆంధ్రప్రదేశ్ని ఆహార ఉత్పత్తుల హబ్బుగా తయారు చేయడానికి నేను స్టడీ చేసి మీ దగ్గరికి వస్తున్నాను. ఏ పంట వేస్తే లాభసాటిగా ఉంటుందో అదే మీకు సజెస్ట్ చేస్తాను. అందులో ఎప్పుడైనా కానీ గిట్టుబాటు రాకపోతే దానిపైన ఏం చేయాలో ఆలోచించి ఎంఎస్పి కూడా ఇస్తాం, గ్యారంటీ ఇస్తాం. ఇప్పుడే మీరు చూశారు, ఆరు ఆటోలు ఇచ్చాం. ఈ ఆటోల వల్ల పెట్రోల్ అవసరం లేదు, మనమే వాళ్ళకి ఆటోలు కొనిచ్చాం. దీనివల్ల మధ్యవర్తులు దళారులు లేరు. వాళ్ళకి ఇవ్వాల్సిన నాలుగు నాలుగు వందల రూపాయలు రోజుకి, నాలుగు వందల రూపాయలు డీజిల్కి, మొత్తం కలిసి ఎనిమిది వందల రూపాయలు అదనంగా వాళ్ళకి మిగులుతుందంటే ఇరవై నాలుగు వేల రూపాయలు నెలకు అదనంగా మిగిలే ఏర్పాటు చేశాం. ఇలాంటివన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు మీ అందరి దగ్గర వచ్చినప్పుడు ఆలోచించుకొని ఇలాంటి విధానాలకి శ్రీకారం చుడుతున్నాం. అందుకే నేను ఒకటే చెప్తున్నా, డబ్బులైతే చెట్లకు కాయు, సంపద మాటలతో రాదు, తెలివితేటలతో వస్తుంది. కష్టపడితే ఏదైనా సాధ్యం. శారీరక కష్టం కాదు, భవిష్యత్తులో చేయాల్సింది తెలివితేటలతో పనిచేయడం. దానికి కావాల్సింది మన పిల్లల్ని బాగా చదివించడం. చదివించిన తర్వాత వాళ్ళని ఎక్కడికక్కడ మెంటరింగ్ చేయగలిగితే ఏదైనా సాధ్యం. నేను ఆ విషయాలే మీ అందరినీ కోరుతున్నా. ఈరోజు సంబేపల్లికి వచ్చినప్పుడు రాంప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు, ఇప్పుడు మంత్రిగా కూడా ఉన్నాడు. అదే మాదిరిగా ఈరోజు ఆయన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా పనిచేస్తున్నారు. నేను కూడా రేపు రాబోయే రోజుల్లో వీలైతే అన్ని ఆర్టీసీ బస్సుల్ని ఈవీ బస్సులుగా మార్చాలని చెప్పి ఆలోచిస్తున్నా. ఈవీ బస్సులుగా మార్చి ఏసీ బస్సులుగా మార్చాలనుకుంటున్నా. అప్పుడు మీ ఊర్లో మీరు బయలుదేరితే ఎక్కడికి పోవాలన్నా ఏసీ బస్సు ఎక్కి శుభ్రంగా మీరు తిరిగి ఇంటికి వచ్చే పరిస్థితి వస్తుంది. ఒళ్ళు కదలకుండా మీరు బయట తిరిగి మళ్ళా ఇంటికి వచ్చే పరిస్థితి వస్తుంది. ఇలాంటి కార్యక్రమాలన్నీ ఆలోచిస్తున్నాం. ఇవి సాధ్యమా అంటే కలమారి కనిపిస్తుంది మీరు మాట్లాడుతూ ఉంటే. అసాధ్యం కాదు. మన ఇంట్లో మనం కరెంటు ఉత్పత్తి చేసుకుంటాం అనుకున్నారా మీరు?
మన ఆటోకు మన కరెంటు ఉత్పత్తి చేస్తాం అనుకున్నారా? మన కారుకు మన కరెంటు ఉత్పత్తి చేసుకుంటాం అనుకున్నారా? మన స్కూటర్కి మన కరెంటు ఉత్పత్తి చేసుకుంటాం అనుకున్నారా? అన్నీ సాధ్యమే. ప్రపంచంలో ఉండే టెక్నాలజీ తీసుకొచ్చే బాధ్యత నాది. నా మీద నమ్మకంతో దాన్ని ఆచరించే కర్తవ్యం మీది. అట్లా కాకుండా నాకు ఒకసారి అనిపిస్తుంది, కొంతమందితో మాట్లాడుతూ ఉంటే నేను వాళ్ళని బాగు చేయాలని ఆలోచిస్తే ఈ కథలన్నీ ఎందుకు సార్, మీ దగ్గర ఏదైనా డబ్బులు ఇచ్చేసి ఉంటే వెళ్ళిపోండి, ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెడతారంటారు. అంటే నేను ఆలోచించి తాత్కాలికంగా నేను ఇవ్వచ్చు, కానీ దాంతో వాళ్ళ సమస్యలు శాశ్వతంగా పరిష్కారం కావు. నేను ఆలోచించేది ప్రతి ఒక్క కుటుంబాన్ని శాశ్వతంగా ఆర్థికంగా పైకి తేవాలని, మీరు వేరే వాళ్ళ పైన ఆధారపడకుండా మీ కాళ్లపైన మీరు నిలబడే పరిస్థితి తీసుకురావాలనేది నా అభిమతం. దానికోసం పనిచేస్తున్నా. ఎవరైతే మరి ఇబ్బందుల్లో ఉండి ఒక